ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా కెరీర్ కెరియర్ బెల్చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం ట్యూటర్ నువ్వు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బాత్రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాను సార్ చేయమంటారా ఇందాకే కదయ్యా ఎవరో ఒకటి వచ్చి క్లీన్ చేసి వెళ్ళాడు ఇది ఫైవ్ స్టార్ హోటల్ కదండి అందుకని ఎవ్రీ ఫైవ్ మినిట్స్ వస్తా వచ్చి క్లీన్ చేస్తూ ఉంటామండి మరేమో ఇందాక వచ్చిన తర్వాత కాకినెక్కరు కాకి చొక్కా వేసుకున్నాడు నువ్వు ప్యాంటు టీ షర్టు కలజోడు అచ్చం దుర్మాబులా ఉన్నావు అంటే వాడు ఏం చదువుకోలేదు కదండి అందుకని కాకి బట్టలే వేసుకుంటారండి నేను ఎంఏ చదివానండి ఎంఏ ఇన్ క్లీన్ ఎంఏ చదివా అయితే బాగా క్లీన్ చేయగలవు వెళ్ళు వెళ్ళి వెళ్ళి వెళ్ళు వెళ్ళి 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 సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ నా క్లీనిక్ కొంచెం కొత్త కొంచెం ఆలస్యమైన కానీ మీరు వెళ్ళి అయినా గరీ వేసుకుని బాగా క్లీన్ చేసుకో వెళ్ళి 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 హలో మాస్టరు ఇంతకీ మీ జన్మ నక్షత్రం ఏంటి నా నక్షత్రం మీ నక్షత్రం మాట అయితే మీకు వారఫలం ఫలం కాదు దినఫలమే చెబుతాను ఎంతటి మేధావికైనా ఇవాళ మనం సబ్బు రాసేసే మంచి అవకాశం వస్తుంది హలో ఆ ఇవాళ మన జాతకం పులి పులే ఇక దానికి తిరుగులేదు అలాగే ఉంటా మీ బాత్రూమ్ క్లీన్ చేస్తాను సార్ వెళ్ళి మీ ప్రాపర్టీ సరిగ్గా ఉన్నా చూసుకోండి ప్రాపర్టీసా బాత్రూమ్ లో ప్రాపర్టీస్ ఏమింటా టూత్ ఇవి తప్ప అయ్యో సార్ మీరు టంక్ టంగ్లీనర్ పోయిందని రిపోర్ట్ ఇచ్చారు అనుకోండి మా ఉద్యోగాలే పోతాయి సో మీ టక్లీనర్ ఇస్ ఈక్వల్ టు మా జీవితాలు మా జీవితాలు పోకుండా వెళ్ళి మీరు ఒకసారి చెక్ నా ప్రాణం అయ్యో అలా అనుకోండి సార్ మీరు ఒకసారి లోపలి పరిచిస్తుంటే నేల ఛాందసుడులా ఉన్నావు నాకు చిన్నప్పటి నుంచి నీలాంటి ఛాందసును చూస్తే మరీ జాలి ஹே தலுப் கிர ஹே தலுப் கிர தலுப் கிர ஹே எவரோ குண்டர குஜெதே நாடல பலோதகலட்ட வெட்ரா ஹே தலுப் தலுப் ఏరియాలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి బానే ఉన్నాయి సార్ మూడు దొంగతనాలు ఆరు యాక్సిడెంట్లు ఒకే ఒక మర్డర్ నేను అడిగిన కేసు గురించి కాదు నేను ఏం చెప్పినా ఎస్ అంటూ ఉండడం నీ డ్యూటీ ఎస్ సార్ నేనేం చదవటం అనుకుంటున్నా మీరే అనమన్నారు కదా సార్ షటాప్ నా పేరు చెప్తే పశువులు వాల్ బస్సులు కూడా తిన్న మానేస్తాయి తెలుసుకో ఏమిటి దుమ్ము ఇవాళ చూడవా టూ టైమ్స్ సార్ నేను తరుటే మార్చేస్తున్నాను చూడచే ఈ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్ సార్ రాదు ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్ మరి పట్ట బట్టలు ఉతకడం నలుగురు అలా సిగ్గుపడితే జీవితంలో పైకి ఎలాగో వస్తావా కుదరదు ఇవాళ వెళ్ళా పని చేసే ఆ తర్వాత మార్కెట్ కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్లో లో మొహం మీద ఉమ్మేస్తున్నారు చురు చేసుకోవాయా ఉమ్మే కదా అది చెత్త నీ జేబులో డబ్బులు ఇటు పెట్టరా నా దగ్గర డబ్బులు అధిక ప్రసంగం చేసేవంటే ప్రమోషన్ లిస్ట్ లో నీ పేరు తీయించేస్తాను రైట్ అసలు విషయానికి వస్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఇటువంటి విషయాలు మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను ఓకే వన్ దేవి నా మాట విని ఇంటికి వచ్చాయి చంటుడు పాల్లేక గెలగా తనుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసు నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కెట్టిస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చేయొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపొస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా మీరే చెప్పడా నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను ఏమిటమ్ ఇది తప్పమ్మా తప్పు నేను ఆయన భార్యను కాను నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళా మంగళసూత్రం కూడా నువ్వు అంత మానంటావు నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలు నువ్వు వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడండి సార్ ఇది పెళ్లి కాదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మల్ల ఉండవలసిన మంగళ సూత్రం పోపుల డబ్బాలు ఉండకూడదమ్మా மொகுடு மொகுடை பிள்ளை எப்படி இத்தரோட ஜோஸ் பாம்மா மந்தேக்கு வண்டைங்க லாவ ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీ చక్కెర వ్యాధ ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తినది బెల్ల మీద నాకేమన్నా బెల్లం వేరా ఈ పిల్లలు వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే కానీ నన్ను హరికథకి తీసుకెళ్ళిన నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు పిచ్చిదానా నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో ఉంటా నువ్వు పొడవు ముక్కు కింద కూతురు